Welcome to PVR News. MLA Julakanti Brahma Reddy ఆదేశిస్తే దేనికైనా సిద్ధమేనని, ఆయన ఆశయాల కోసం ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా ఆయన వెంటే నడుస్తానని మాచర్లపట్టణంలోని 11వ వార్డు మాజీ కౌన్సిలర్ మంజుల వెంకటేశ్వర్లు అంటున్నారు. ఇప్పుడు ఆయనను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు సార్?
బాగానే ఉన్నామండి.
ఓకే సార్, మిమ్మల్ని అందరు కౌన్సిలర్ అని అంటారు. ఏ సంవత్సరం కౌన్సిలర్ గా పోటీలో గెలిచారు?
2014లో టీడీపీ తరఫున కౌన్సిలర్ గెలిచాను. అప్పుడు కౌన్సిలర్ కూడా అప్పుడు బోస్ గారు ఉన్నాడు టీడీపీ నాయకుడు. అప్పుడు ఏం చేశారంటే ఎన్ఆర్ఐ అని ఒక అతను తీసుకొచ్చారు మా మీద ఒక అతనికి టీడీపీ టికెట్ ఇవ్వాలని అప్పుడు అన్నారు. కానీ టౌన్లో నాయకులందరూ గజ్జం సైదే కానీ, కేశవరెడ్డి గారు కానీ, యాగంటి గారు కానీ, అప్పుడు బొంగారామనాయ్ గారు కానీ, అలాగే చెప్పుల సుబాని, వీళ్ళందరూ కూడా పార్టీ ఫస్ట్ కాంచి ఉన్న వాళ్ళు మందుల వెంకటేశ్వర ఫ్యామిలీ, వాళ్ళు ఖచ్చితంగా టికెట్ ఇవ్వాల్సిందే, గెలిపించి తీరుతాం అన్నారు. అప్పట్లో కౌన్సిలర్ 14 పోటీ చేశాను, భారీ మెజార్టీతో గెలిచాను.
జూలకంటి కుటుంబంతో మీకు ఎప్పటి నుంచి సన్నిహితం ఏర్పడింది సార్?
మా నాన్నగారు ఎన్టీఆర్ ఫ్యాన్స్. టీడీపీ పెట్టినప్పుడు మా నాన్న వెంబటే టీడీపీలోకి వచ్చాడు. అప్పటి నుంచి మా టీడీపీకి చేస్తున్నాను. తర్వాత దుర్గమ్మ గారి టైంలో కూడా మా నాన్నగారు చేశారు. అప్పుడు చిన్నపిల్లగాడిని. అప్పుడు ఎమ్మెల్యే గారు కూడా బ్రహ్మారెడ్డి గారు కూడా పోటీ చేశారు. అప్పుడు కొద్దిగా 10-12 ఏళ్ళు ఉంటాయి నాకు. అప్పటి నుంచి నేను రాజకీయంలో ఉన్నా. మా నాన్నకు చదువు రాదు. అప్పటి నుంచి ఏదో ఓటు స్లిప్ రాయాలని కానీ మాకు అంటే ఎలక్షన్ టైంలో మాకు టెంట్ వేసి పుస్తకాలు ఇచ్చేవారు ఓటర్ స్లిప్ రాయమని. మా నాకు చదువు రాదు కాబట్టి నేనే దగ్గరుండి ప్రతి ఒక్క స్లిప్ రాసి ఓటుకి దగ్గరుండి టీడీపీ పోటీ అనేది అప్పటి నుంచి చేసుకుంటూ వస్తూనే ఉన్నాం. అప్పటి నుంచి బ్రహ్మారెడ్డి గారు మాకు బాగా క్లోజు. అది కాక 2005లో మా మిస్సెస్ కౌన్సిలర్ పోటీ చేసింది 2005లో. అప్పుడు బ్రహ్మారెడ్డి గారు ఇన్ఛార్జి. అప్పుడు మాకు అసలు ఏ కార్యక్రమం జరిగినా కానీ బ్రహ్మారెడ్డి గారు మా మిస్సెస్ని బొడ్డమ్మాయి రామ్మ నా కాడ కూర్చోమ్మా అని బాగా క్లోజు. అప్పటి నుంచి బాగా పరిచయం బ్రహ్మారెడ్డి గారితో, బాగా సన్నిహితంగా ఉంటాం.
ఓకే సార్, గత వైసీపీ ప్రభుత్వంలో మీరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు?
గత వైసీపీ ప్రభుత్వం ఇబ్బంది డిసెంబర్ 16కి మా బ్రహ్మారెడ్డి గారిని మా ఇంటి గారు ఆహ్వానించాం మా వార్డుకి. అప్పుడు సెంటర్లో ర్యాలీ చేసుకుని మా వార్డు కాడికి వచ్చి ఫుడ్ ఏర్పాటు చేసాం తిని వెళ్ళిపోవడానికి. అప్పుడు డిసెంబర్ 16 రోజు తురకా కిషోర్ వాళ్ళ బ్యాచ్ మొత్తం ఉంటే వార్డులోకి రావడానికి లేదని అడ్డుపడ్డారు. ఆ రోజు గొడవలు జరిగినాయి. అంత అసలు మామూలుగా ఇబ్బంది, నా మీద కేసు పెట్టారు, 3 కేసులు పెట్టారు నా మీద. అసలు మామూలుగా ఇబ్బంది పెట్టలే మమ్మల్ని.
ఓకే సార్, మీరు అసలు రాజకీయాన్ని ఎందుకు ఎంచుకున్నారు? తెలుగుదేశం పార్టీలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని పార్టీ కోసం కష్టపడ్డారు. ఎందుకు తెలుగుదేశం పార్టీలో ఉండాలనుకుంటున్నారు మీరు?
తెలుగుదేశం పార్టీ ఎందుకు ఉండాలంటే చంద్రబాబు విజన్. చంద్రబాబు గారు ఏదైనా డెవలప్ చేస్తారు. ఇప్పుడు హైదరాబాద్ చూసాం, ఎంత డెవలప్ అయింది. ఇక్కడ కూడా అంతే డెవలప్ అయింది. అసలు డ్వాక్రా గ్రూప్ కానీ ఏదైనా జన్మభూమి గారు కానీ చంద్రబాబు గారు పెట్టింది. 200 పింఛను 1000 రూపాయలు చేశాడు, 3000 4000 చేశాడు. అందరూ అసలు ప్రతి ఒక్కటి ఏ కార్యక్రమం జరిగినా చంద్రబాబు చేయాల్సిందే. అందుకని మనం టీడీపీలోనే ఉంటున్నాం.
ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి చెప్పగానే మీ సొంత ఖర్చులతో రోడ్డు మరమ్మతులు కొన్ని పనులు చేస్తున్నారు, ఎందుకు?
రోడ్డు మన పెద్ద పెద్ద పనులు అంటే మున్సిపాలిటీ పోయి టెండర్ పిలుచుకోవచ్చు. ఇప్పుడు మొన్న కలవాటు చేసాం, సింపుల్గా 4,000 అయింది. అది మున్సిపాలిటీ వాళ్ళు చెప్పుకొని చేసుకోవాలంటే చాలా ప్రాసెస్ అవుద్ది, అది చాలా ఇబ్బంది పడతారు ప్రజలు. ఆ ఎక్కేటప్పుడు పడుతున్నారు, ఒకరు దెబ్బ కూడా తగిలింది, అది చూసా. చిన్న చిన్న సమస్యలు కూడా ఎందుకులే అని సొంత డబ్బులు పెట్టి చేపించా.
Okay sir. ప్రభుత్వం ఏర్పడగానే మాచర్ల నియోజకవర్గంలో ఏదో జరుగుతుందని అందరూ చర్చించుకున్నారు, కానీ మీ నాయకులు అందుకు భిన్నంగా వ్యవహరించారు. దానికి ఏమిటి కారణం?
ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు బ్రహ్మారెడ్డి గారు ఒకటే అభివృద్ధి, మాచర్ల నియోజకవర్గం డెవలప్ చేయాలి, డెవలప్ చేయాలి, డెవలప్ చేయాలి, ఏదో సాధించాలి, మాచర్ల వర్గానికి బాగా చేసి పెట్టాలని తప్ప ఈ కొత్త కుళ్ళు కొత్త కాలేదు మా ఎమ్మెల్యే దగ్గరలో. ఇప్పుడు రీసెంట్గా మన ఈనాడు పండుగ జరిగింది, మా ఎమ్మెల్యే గారు స్టేట్మెంట్ ఇచ్చారు డైరెక్ట్ గా, ఈనాడు పండుగకి టీడీపీ బొమ్మ వైసీపీ బొమ్మ ఉంటుంది, అందరూ చేసుకోవాలని మా ఎమ్మెల్యే గారు చెప్పారు. అంటే మా ఎమ్మెల్యే టార్గెట్ ఏంటంటే మాచర్ల నియోజకవర్గం డెవలప్ చేయాలి, టార్గెట్ అదే, ఇలాంటి అసలు పట్టించుకోడు.
ఓకే సార్. మాచర్ల వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఒకలా ఉంది, ఇప్పుడు మరోలా ఉంది. ఎందుకు ఇంత తేడా?
తేడా అంటే ఇదివరకు ఏడన్నా వాటి కాడ 10 మంది గుంపు కూడా ఏదేదో మాట్లాడుకున్నా కానీ వాళ్ళ గురించి మాట్లాడుకుని కేసులు పెట్టేవారు ఇదివరకు వైసీపీ గవర్నమెంట్ లో. ఇప్పుడు అట్లాంటిది ఏం లేదు, ఎంతమంది మాట్లాడుకున్నా ఇబ్బంది లేదు, ఏం చేసినా ఇబ్బంది లేదు. కాబట్టి వాళ్ళకి మాకు తేడా అదే.
Okay sir.
గతంలో వచ్చేసి వైసీపీ వాళ్ళు గవర్నమెంట్ లో ఎక్కడైనా మాట్లాడుకున్నా ఏదైనా చేసినా కానీ ఏం చేసినా కానీ అక్రమ కేసులు పెట్టారు. మా గవర్నమెంట్ లో వచ్చేసి మా ఎమ్మెల్యే గారు అభివృద్ధి కావాలి కానీ తప్పుడు కేసులు వద్దు, గత ప్రభుత్వంలో వాళ్ళు అక్రమ కేసులు పెట్టారమ్మా, ఇప్పుడు మా టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్రమ కేసులు అనేవి లేవు, ఏదైనా చిన్న చిన్న గొడవలు జరిగినా కానీ మమ్మల్ని వదులుతాడు ఎమ్మెల్యే గారు, అక్రమ కేసులు మటుకు అసలు పెట్టే సమస్య లేదు, నాకు కావాల్సింది మాచర్ల నియోజకవర్గం డెవలప్మెంట్, మాచర్ల నియోజకవర్గాన్ని ఒక స్థాయికి చేసుకోవాలని మా ఎమ్మెల్యే గారి టార్గెట్.
మీరు కౌన్సిలర్ గా ఉన్నప్పుడు 11వ వార్డులో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు?
నేను కౌన్సిలర్ అన్నప్పుడు మా వార్డులో 2 డ్రైన్లు కట్టించాను, అలాగే సిమెంట్ రోడ్డు కూడా ఒకటి వేయించా, ప్రస్తుతానికి 4 బోర్లు వేయించా, మళ్ళీ హౌసింగ్ లేని వాళ్ళకి హౌసింగ్ ఇల్లు ఇప్పించాం, టిడ్కో ఇల్లు ఇప్పించాం, అలాగే పింఛన్ వాళ్ళకి పింఛన్లు రాపించాం. మా వార్డులో అయితే అభివృద్ధి అయితే బాగానే జరిగింది టీడీపీ ప్రభుత్వంలో.
2005లో మీ మిసెస్ కౌన్సిలర్ గా పోటీ చేసినప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు?
అప్పుడు 2005లో వచ్చేసి మా మిస్సెస్ నిండు గర్భిణి, 9 నెలలు తగిలింది. అప్పుడు టికెట్ మాకే అయిపోయింది, టీడీపీ టికెట్. అప్పుడు ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి గారు అయితే టీడీపీ నాయకులందరూ కలిసి మాకే అనౌన్స్ చేశారు. మా చుట్టాలు అందరూ కలిసి ఏమన్నారంటే, అప్పుడు నిండు గర్భిణి కదరా, మళ్ళీ ఇబ్బంది పడుద్దేమో, ఆమె ప్రాణం నష్టం అవుద్దేమో, వద్దురా ఆగమన్నారు. అప్పుడు ఏం చేసామంటే ఇంకొకరిని మా అందరి తరపున ఒకరిని ఎన్నుకున్నాం, మేము అందరం కలిసి ఎన్నుకొని నుంచో పెట్టాం. అప్పుడు కాంగ్రెస్, టీడీపీ కాంగ్రెస్ తరపున బత్తుల ఏడుకొండల గారని చైర్మన్గా నుంచున్నారు. మాకెల్లా ముఖ మల్కాజ్ కదా టీడీపీ తరపున. అప్పుడు ఏం చేశారంటే మేము నుంచున పెట్టిన అతను రూపాయి కార్యక్రమానికి పక్క వెళ్ళిపోయాడు.
ఏది ఇది ఫామ్ మీద సంతకం పెట్టల, పక్క వెళ్ళిపోతే అది క్యాన్సిల్ అయిపోయింది నామినేషన్. మాది ఇండిపెండెంట్ గా మాకు ఇక ఏజెంట్ల కోసం మేము వేసుకున్నాం ఇండిపెండెంట్ గా. అప్పుడు ఏం జరిగిందంటే క్యాండిడేట్లు ఎవరు లేరు, అందరూ విత్డ్రా చేసుకున్నారు. మాకు కన్ఫర్మ్ కావాల్సి వచ్చింది. అప్పుడు ఎమ్మెల్యే గారు పిలిచి, జూలకంటి బ్రహ్మారెడ్డి గారు మాది అప్పుడు పిలిచి, వెంకటేశ్వర మీరు పార్టీ మనుషులు, మీరు ఖచ్చితంగా పోటీ ఉండాల్సిందే అని, మీరు ఉంచవలసిందే అన్నాడు ఎమ్మెల్యే గారు మాతో. అప్పుడు అలాగే సార్, మా ప్రాణం పోయినా కానీ మా మిస్సెస్ నిండు గర్భిణైనా కానీ ఎమ్మెల్యే గారు మాట ఇచ్చినప్పుడు ఏమని, నాకేమైనా బాధలేదు కానీ పార్టీ పరువు పోగొట్టం అని మా మిస్సెస్ నా కాడికి ముందు మా మిస్సెస్ ముందుకు వచ్చింది. అప్పుడు ఏం జరిగిందంటే కులం మొత్తం ఒక పక్క ఉంది. మా ఒంటరి క్యాస్ట్ చైర్మన్ టికెట్ బొత్తిరెడ్డి వాళ్ళకి ఇచ్చారు. కులం మొత్తం ఒక పక్క ఉంది, కులపోలు మొత్తం మా ఇంటికి వచ్చారు మరుసటి రోజు కాడ. అప్పుడు నా లారీ యాక్సిడెంట్ అయింది, మంచి డబ్బులు టైట్, అసలు మామూలు టైట్ గా లారీ యాక్సిడెంట్ అయింది. అయితే కులపోలు మొత్తం మా ఇంటికాడికి వచ్చి, అరే ఒక వార్డు డిక్లేర్ అయింది, ఏది అత్యవసర అని డిక్లేర్ చేశారు. ఒక వార్డు ఇతరు అయిపోయి ఇది డిక్లేర్ అయింది, కాంగ్రెస్ టికెట్ డిక్లేర్ అయింది. కులపోలు రా, ఇది చైర్మన్ టికెట్ కులపోలకి ఇచ్చారు ఒడ్రోళ్ళకి, నువ్వు ఇత్తురా గారా, మీకు ఎంతో కొంత ఇస్తాం, మీకు లారీ యాక్సిడెంట్ ఇబ్బంది పడుతున్నారు అన్నా కానీ అసలు మా ప్రాణం పోయినా బాధ కానీ మేము డిక్లేర్ చేయం, మాకు కావాలి టీడీపీ కావాలి, మా బ్రహ్మారెడ్డి అని పరువు నిలబడాలి ఈడ అని. అప్పుడు అసలు మామూలు కాదండి, కష్టపడ్డాం. అసలు రాజకీయంలో కూడా చూపించాం, ఇండిపెండెంట్గా ఉన్నా రాజకీయంలో కూడా చూపించాం. లాస్ట్కి టైం వరకు ఒక 20 ఏళ్ళు తోడిపోయాం మేము.
Okay sir.
అప్పుడు అసలు మామూలుగా కష్టపడలేదు. అది మా బ్రహ్మారెడ్డి అన్న అప్పుడు చెప్పాడు మాకు, ఏమని, మీరు ఫస్ట్ కానీ టీడీపీ మీరు అంతే ఉండాలి అన్నాడు. అదే బాటలో ఇప్పుడు కూడా ఉన్నాం. మమ్మల్ని ఆయన బ్రహ్మారెడ్డి అన్న ఇప్పుడు కూడా గుర్తిస్తున్నారు మమ్మల్ని.
Okay sir. విన్నారు కదా మాజీ కౌన్సిలర్ మంజుల వెంకటేశ్వర్లు గారి మనసులో మాట. అలాగే మరొక ప్రముఖులతోటి మళ్ళీ కలుద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
మాచర్ల పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. RR hospital Macherla, RR hospital Macherla, ring road centre, Sagar road. మా వద్ద అత్యంత అనుభవజ్ఞుడైన డాక్టర్ రణకేష్ రాథోడ్ MBBS MD చే వైద్య సేవలు అందించబడును. మా వైద్యశాలలో చిన్నపిల్లలతో పాటు పెద్దలకు కూడా అన్ని జనరల్ వైద్య చికిత్సలు అందించబడును. మా వైద్యశాలలో అత్యంత ఆధునిక టెక్నాలజీతో కూడిన ల్యాబ్ మరియు ఫార్మసీ, NICU, phototherapy, CPRP, warmer మిషనర్లచే వైద్య పరీక్షలు నిర్వహించి అన్ని రకాల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, మూర్ఛ వ్యాధి, ఎదుగుదల లేకపోవడం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ వంటి ప్రాణాంతక వ్యాధులకు ప్రత్యేక చికిత్స, సీజనల్ ఆరోగ్య సమస్యలు, షుగర్, బీపీ మరియు థైరాయిడ్, ఆస్తమా వంటి వ్యాధులకు చికిత్స చేయబడును. మా వైద్యశాలలో 24 గంటల సేవలు అందించబడును. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9704895829. మరొక number 7780368754. RR hospital Macherla, RR hospital Macherla, ring road centre, Sagar road, Macherla.
నాడు ప్రజలకు గొప్ప శుభవార్త. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది. మా ప్రత్యేకతలు: హాట్ హాట్గా, వేడి వేడిగా, గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన వంట మాస్టర్ చేత తయారు చేయబడును. వేడి వేడి ఒరిజినల్ బాస్మతి రైస్తో చికెన్ బిర్యానీ, చికెన్ పలావ్ సరసమైన ధరలకే అందించబడును. చికెన్ ఆంధ్రమాత గోంగూర, గారె, సాంబార్, కలియా, గడ్డ పెరుగు, చట్నీ, బ్రెడ్ హల్వా అందించబడును. రుచికరమైన వంటలు మా ప్రత్యేకత. కేవలం 90 రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ పులిహోర, ఒరిజినల్ బీపీటీ రైస్తో తయారు చేసిన భోజనం, బజ్జీ, నాలుగు రుచికరమైన కర్రీస్, అమ్మమ్మ తయారు చేసిన చప్పిడి పప్పు, చింతచారు, సాంబార్, రుచికరమైన పాయసం, గడ్డ పెరుగు, అనుభవజ్ఞులైన వంట మాస్టర్తో తయారు చేసిన రుచికరమైన భోజనం కేవలం 90 రూపాయలు మాత్రమే. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ హోటల్ కేవలం 60 రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును. ఒరిజినల్ బీపీటీ రైస్తో రుచికరమైన మూడు కర్రీస్, సాంబార్, గడ్డ పెరుగు, 70 ఎంఎం అప్పడం వేడి వేడిగా అందించటం మా ప్రత్యేకత. విడిగా ఏ కర్రీ అయినా 20 రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు, అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును. కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును. వివాహాలు, శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించును. నేడే వేంచేయండి. మీ అభిరుచులకు తగిన రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించండి. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు. సంప్రదించవలసిన వారు 8522935209. మరొక నెంబర్ 9704905209.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Dasara శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న కృష్ణ ఆర్థోపెడిక్ జనరల్ హాస్పిటల్, శ్రీశైలం రోడ్డు, బజాజ్ showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది. దసరా శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న కృష్ణ orthopaedic general hospital, Srisailam road, Bajaj showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది.